హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం CBR Kanchipuram Saroor నగర్లో ఉన్నాము. ఇక సండే వస్తుందంటే కొత్త కొత్త వెరైటీస్ మనకి షేర్ చేస్తూనే ఉంటారు, అది పట్టులోను బ్రైడల్ పట్టులోను కూడా. ఇక వీవర్స్ అన్న విషయం మీ అందరికీ తెలిసిందే కదండి. సో అందుకని చెప్పేసి లేటెస్ట్ వెరైటీస్ అయితే మన ముందుకు తెచ్చేస్తూనే ఉంటారు. ఇక ఏ ఒక్క చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో. ఇక డైరెక్ట్గా షాప్కి వచ్చేసేయండి. ఇక ఈసారి కూడా మంచి ఆఫర్లు ఉన్నాయి. అంటే లో బడ్జెట్ పట్టు శారీస్ పైన, అలాగే మనకి పెట్టుబడులకి పార్టీ వేర్కి సంబంధించినటువంటి ఫ్యాన్సీ కలెక్షన్స్ పైన కూడా, అంతేకాకుండా పెళ్లి పట్టు చీరలు బ్రైడల్ కలెక్షన్స్ పైన, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరల పైన కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో ఒకసారి వచ్చేస్తే ఈ కలెక్షన్ అంతా కూడా మీరు చూసుకోవడానికి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈరోజు శారీస్ ఎలా ఉన్నాయో చూద్దాం పదండి. ఈరోజు ఫస్ట్ వెరైటీ చూద్దాం.
చూడండి, మనకి సండే స్పెషల్ CBR సిల్క్స్లో ఎవ్రీ సండే ఇప్పుడు కూడా మనం స్పెషల్గా ఇస్తూ ఉంటాం వెరైటీస్ అన్నీ కూడా. ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వచ్చినాయి మనకి. చూడండి, డిజైన్స్ కూడా చాలా మారినాయి, కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి టిష్యూలోనే.
ఇదైతే మొత్తం మనకి కాపర్ జరీ కలరే అట్లా వచ్చింది, కాపర్ కలర్ లాగా.
కలర్స్, డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా ఉంటాయి. మనకి ఓన్లీ 1500లో ఇస్తున్నాం. సండే సండే స్పెషల్గా ఇస్తూ ఉంటాం కాబట్టి ఇది ఓన్లీ 1500లో ఇస్తున్నాం మన సారీస్. ఇలా చూడండి,
1500.
1500లో. ఇందులో ఏంటంటే మనకి కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి.
అన్ని పేస్టల్ షేడ్స్ ఎక్కువ అండి ఇప్పుడు, అవే రన్నింగ్ కాబట్టి దాంట్లో
ఇవన్నీ ఫ్యాన్సీ పేస్టల్లోనే ఎక్కువ వస్తుంది. రన్నింగ్ అంతా ఉన్నది మనకి ఎక్కువ లైట్ షేడ్స్, పేస్టల్ షేడ్స్లోనే ఎక్కువ రన్నింగ్స్ ఉన్నాయి.
కొత్త కొత్త డిజైన్స్ అనేవి అసలు ప్రతి వారం వస్తూనే ఉంటాయి. మీరు కూడా చూస్తున్నారు కదా.
పట్టు చీరల్లో ఇంత వెరైటీస్ ఎవ్రీ వీక్ కొత్త కొత్తగా ఇస్తున్నాం అంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇంత వెరైటీస్ ఇవ్వగలుగుతున్నాం అనమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1500, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఓకే,
మన దగ్గర ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ సారీ అయినా సరే మన దగ్గర ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. చూడండి, డిజైన్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయి మనకి. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1500లో ఇస్తున్నాం అనమాట. మనకి ఎవ్రీ సండే స్పెషల్గా ఉంటాయి. అందులో ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి, పెళ్ళిళ్ళ సీజన్ బాగుంది కాబట్టి ఇంకా వెరైటీస్ బాగున్నాయి. ఇవన్నీ చూడండి, 1500లో చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇట్లా
ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇంకా మీకు నచ్చింది.
ఫ్రీ షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది. CBR అంటే ఓన్లీ మన సరూర్ నగర్లోనే ఉన్నది.
అవును, అదొకటి మళ్ళీ అడ్రస్
అది కూడా సరూర్ నగర్లోనే ఉన్నది. అది కూడా చూడండి, కంపల్సరీ యూట్యూబ్ నుంచి చూసి వచ్చామని చెప్పాలి కంపల్సరీ. మా దగ్గర చెప్తే మనకు సెపరేట్ క్యాబిన్లో చూపిస్తూ ఉంటాం వెరైటీ.
స్పెషల్ కౌంటర్ ఉంటుంది, అక్కడ చూసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం. ఇదండి.
చూడండి, మనకి వచ్చేసి గోల్డ్ బార్డర్లో వస్తుంది. బాడీ అంతా సిల్వర్ వస్తుంది.
ఓకే,
టోటల్ బాడీ అంతా సిల్వర్ వస్తుంది. బార్డర్ ఒకటి మాత్రం గోల్డ్లో వస్తుంది అనమాట.
బార్డర్ ఒకటి
సారీస్ అన్ని కూడా మనకి స్పెషల్గానే ఉంటాయి. ఇలా చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది.
మంచి రాయల్ బ్లూ.
మంచి కలర్స్ డిజైన్స్ కూడా చాలా వస్తాయి ఇందులో మనకి.
ఇందులో మంచిగా మనకి డార్క్ కలర్స్, బ్రైట్ కలర్స్ వచ్చాయండి.
ఇలా చూడండి, మంచి కాంబినేషన్. ఇది కలనేత షేడ్లో వస్తుంది, డబల్ షేడ్ ఉంటుంది చూడండి. అందులో ఇది ఒక కలర్.
గ్రీన్ మీనా వీవింగ్తో కూడా వచ్చాయి చూడండి.
ఇవన్నీ కూడా చాలా ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్లో ఉంటుంది మీకు,
ఫాలింగ్ ఉంటుంది, క్లాత్ మెత్తగా ఉంటుంది.
లైట్ వెయిట్లో వస్తాయి. ఇది ఒక డిజైన్.
సో సండే రోజు మాత్రం మీరు షాప్కి రావడానికి ట్రై చేయండి. వస్తే ఇంకా దగ్గరుండి చూసుకున్నది వేరండి, ఎన్ని మాటలు చెప్పినా కూడా.
మీరు ఎన్ని లైవ్లోనే చూడాలి ఏదైనా సరే. పట్టు సారీస్ అనేది మనకి ఫోన్లో వచ్చినప్పుడు కలర్స్ అవి కూడా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కనిపిస్తాయి.
ఇంకా అవును.
ఇలా చూడండి, ఇది ఒక డిజైన్. డిజైన్ చాలా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం సండే, ఓన్లీ 1600.
అది కూడా మీరు షాప్కి వచ్చినప్పుడు ఇట్లా యూట్యూబ్లో వీడియో చూసి వచ్చామని చెప్పండి.
యూట్యూబ్ చూసాం వస్తే మన సెపరేట్ క్యాబిన్ ఉంటుంది. వెరైటీస్ నేను ఏవైతే ఇప్పుడు యూట్యూబ్లో చూపిస్తున్నానో ఏ వెరైటీస్ అన్నీ కూడా క్యాబిన్లో ఉంటాయి కంపల్సరీ.
సెపరేట్ సెక్షన్ ఉంటుంది కాబట్టి మీకు మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి చూపిస్తారు.
ఇలా చూడండి, డిజైన్స్ అన్నీ చాలా వచ్చినాయి ఇందులో మీకు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600.
ఓకే,
ఇది మీకు కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇలా
టమాటో రెడ్ కలర్, దానికి గ్రీన్ కలర్ మ్యాచింగ్.
గ్రీన్ కాంబినేషన్లో. ఇలా కొంచెం ఫ్యాన్సీ షేడ్లో కావాలంటే ఫ్యాన్సీ షేడ్, ఇది కూడా చాలా బాగుంటుంది. మీరు చూసారా, కొత్త షేడ్ వచ్చింది మనకి ఇందులో. ఇవన్నీ కూడా మనం ఓన్లీ 1600లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవే కాదు, మన దగ్గర పట్టు శారీసే కాదు, ఫ్యాన్సీ కూడా చూపించమంటారు. ఫ్యాన్సీ అయితే మనం చూపించలేము. డైరెక్ట్ స్టోర్కి వస్తే మన దగ్గర కాంబో ఆఫర్స్ చాలా ఉంటాయి, వెరైటీస్
అవునండి, ఫ్యాన్సీలో కాంబో ఆఫర్స్లో చాలా ఉంటాయి.
చాలా వెరైటీస్ ఉంటాయి. 1000కి 2 సారీస్, 2000కి 2 సారీస్, ఇట్లా కాంబో ఆఫర్స్ చాలా ఉంటాయి అన్నమాట. అవి చూసుకోవచ్చు. వెడ్డింగ్ శారీస్ ఉంటాయి. వెడ్డింగ్ శారీస్లో కూడా స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి మనకి. ఇవి చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1600లో.
ఇలా 1600 రూపీస్లో వస్తాయి.
ఎలాంటి శారీస్ అండి ఇప్పుడు?
మనకి టిష్యూ పట్టులోనే కొత్త డిజైన్స్ వచ్చినాయి మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా కంచి బార్డర్ వచ్చేసి కొంచెం బ్రైడల్ కలెక్షన్లో ఉంటుంది మనకి చూడడానికి. సేమ్ డిజైన్స్ మనకి 15,000 to 20,000 రేంజ్లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా. ఇలా చూడండి, పళ్ళు చూడండి,
మంచి ఇదైతే లావెండర్ లో వచ్చింది with green colour matching.
పళ్ళు Blouse combination మీకు 1 మీటర్ పళ్ళు అయితే వస్తుంది.
ఓకే,
ఇందులో డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి మీకు. బార్డర్ కూడా కొంచెం లెంత్ బార్డర్ వస్తుంది. ఇలా మన మార్కెట్లో ఎక్కడ చూసినా మనకి ఇది 4,000 ప్లస్లో ఉంటాయి, 4, 5 ఆ రేంజ్లో వస్తాయి. చూడండి డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. మనం ఈ సండే స్పెషల్ CBR స్పెషల్గా ఇస్తున్నారు అనమాట. ఓన్లీ 2000లో, ఓన్లీ 2000లో ఇస్తున్నారు.
2000 రూపీస్లో వస్తాయి. ఒకసారి చూసేయండి, డిజైన్స్ బోలెడ్ అని ఉన్నాయండి.
డిజైన్స్, కలర్ కాంబినేషన్స్, బార్డర్ కూడా మీకు లెంత్ బార్డర్ వస్తుంది, బాగా స్పెషల్గా ఉంటుంది మీకు ఇవన్నీ కూడా. కలర్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ షర్ట్స్ అనమాట అన్ని. 8 చూడండి,
ఓకే, లైట్ పింక్ షేడ్లో వచ్చింది చూడండి.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో ఇస్తున్నాం అనమాట. మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే మన దగ్గర CBRలో అనేది ఫ్రీ షిప్పింగ్. మనకి ఎవ్రీ సండే కూడా ఇలా కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఇస్తున్నాం అంటే మన ఓన్ వీవర్స్. CBR అంటే మీకు ఆల్రెడీ అర్థమైపోద్ది ఓన్ వీవర్స్ అని. చూడండి డిజైన్స్, కలర్స్ చాలా అంటే చాలా వచ్చినాయి మనకి. ఇవన్నీ కూడా ఓన్లీ 2000లో. మనకి ఇందులో ఇంకా కలర్స్ కావాలంటే ఇంకా చూపిస్తాను. మనకి వీడియోలో ఇన్ని కలర్స్ చూపించలేవని కొన్నే చూపిస్తున్నాను అనమాట. దీంట్లో మనకి కావాలంటే డబుల్ డబుల్ కూడా ఉంటాయి.
ఆహా. సో చాలా మందికి ఒక కలర్ నచ్చితే ఎక్కువ మంది అదే కావాలనుకుంటారు కదా. సో ఒక 2-3 శారీస్ అయితే
యాక్చువల్గా మ్యాక్సిమం మనకి CBRలో మనకి స్పెషల్ ఏంటంటే సండే స్పెషల్. మనకి రీసేలర్స్ అది కూడా చాలా మంది ఉండటం వల్ల సండే మ్యాక్సిమం 50 to 70% దాకా స్టాక్ అయిపోతుంది.
అవును, చాలా ఫాస్ట్గా అయిపోతుంటాయండి.
ఈ రేట్స్కి మార్కెట్లో ఎవరు ఇస్తారు మేడం? CBR అంటేనే ఓన్ వ్యూవర్స్ కాబట్టి మనం ఈ రేట్స్ ఇస్తున్నాం అనమాట.
అదైతే నిజం చెప్పాలి.
అంతేనే మ్యాక్సిమం సండేనే స్టాక్ అయిపోతూ ఉంటుంది. మనకి ఆన్లైన్లో కన్నా డైరెక్ట్ స్టోర్కే వస్తున్నారు అందరూ కూడా, దానికోసం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చూడండి ఇవన్నీ కూడా 2000లో మీకు డిజైన్స్ అన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్లో ఉన్న కలెక్షన్ అంతా ఉంది ఇందులో.
ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం.
మనం ఇప్పుడు దగ్గర టిష్యూలో చూపించినా కదా మేడం, సేమ్ దాంట్లో ఇది ఏంటంటే మనకి రేషంలో వస్తుంది, పట్టులోనే కంచి బార్డర్ వచ్చేసి. ఇందులో కూడా మనకి ఏంటంటే డిజైన్స్ చాలా వస్తాయి. ఇలా చూడండి, సో ఇది కూడా పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అన్నమాట, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇవన్నీ కూడా ఏంటంటే కలర్స్ అన్నీ కూడా బ్రైట్ కలర్స్ ఎక్కువ ఉంటాయి మనకి. ఇలా
మనకి అంటే ప్యూర్ బ్రైడల్ కలెక్షన్స్ ఉంటాయి కదా, బ్రైట్ కలర్ చార్ట్లో అలా వచ్చాయి.
సేమ్ అందులో
ఎక్కువ గోల్డ్ జరీతో వచ్చాయి.
ఇది మొత్తం గోల్డ్ జరీతో వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్లో మనకి ఇలా రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చూడండి, డిజైన్ డిజైన్ కూడా బార్డర్ డిజైన్, పళ్ళు డిజైన్ టోటల్ చేంజ్ అవుతూ ఉంటాయి ఇట్లా. సేమ్ దాంట్లోనే మనకి ఇదొక కలర్, చాలా డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఆఫ్ వైట్లో కూడా వచ్చింది మనకి.
ఆఫ్ వైట్ విత్ పింక్, అలాగే గ్రీన్, గ్రీన్కి మెజంతా ఇచ్చారండి, చాలా బాగుంది.
ఇవన్నీ మీకు సేమ్ బ్రైడల్ కలర్స్లో ఏముంటాయో అవే వస్తూ ఉంటాయి అన్నీ కూడా.
అలాంటి కలర్స్ డిజైన్స్ కూడా.
మనం ఏంటంటే ఓన్ వేవర్స్ కాబట్టి ఈ రేంజ్లో చేపిస్తున్నాం అనమాట ఈ డిజైన్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 2000లో ఇస్తున్నాం. ఇలా చూడండి, ఇది కూడా బాగుంటుంది డిజైన్. మనకి 2000లో ఇంత మంచి డిజైన్స్ వస్తున్నాయి, లెంత్ బోర్డర్ వస్తుంది, అది కూడా ఫ్రీ షిప్పింగ్. మన దగ్గర ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డిజైన్లు కలర్స్ చాలా వచ్చినాయి అనమాట ఓన్లీ 2000లో. మీకు ప్రతి డిజైన్లో కూడా 5 to 6 colours వచ్చినాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 2000లో.
ఓకే,
కంపల్సరీ చెప్తున్నాను, షాప్కి వస్తే డైరెక్ట్ వెరైటీస్ అన్ని చూసుకోవచ్చు. షాప్కి వచ్చే ముందు స్క్రీన్ షాట్ చూపిస్తే మీకు పైన సెపరేట్ సెక్షన్లో చూపిస్తారనమాట. ఇవన్నీ కూడా నేను ఏమైతే వీడియోలో చూపిస్తున్నానో ఈ ఐటమ్ అంతా కూడా ఆ సెక్షన్లో ఉంటుంది అనమాట.
ఇంకొకటి మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ వెరైటీ కావాలి అంటే
ఇలా చూస్తారా, కలర్స్, డిజైన్స్, కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఫాస్ట్గా అయిపోతుంది.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో.
వీడియోలో చూపించే కదా, ఇంకా మీరు షాప్కి వస్తే
ఇందులో ఇంకా కలర్స్ ఉంటాయి. అంటే స్టోర్కి వస్తే ఏంటంటే మనం వెరైటీస్ ఎక్కువ చూసుకోవచ్చు.
చూడటానికి ఉంటుంది,
వీటితో పాటు ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్, పెట్టుబడులు చీరలు, బెనారస్లో కానీ మనకి ఇలాగ బెంగళూరు ఫ్యాన్సీ వెరైటీస్ చాలా వెరైటీస్ ఉంటాయి, అవన్నీ చూసుకోవచ్చు అనమాట.
అన్నీ ఉంటాయి.
చూడండి, ఓన్లీ 2000లో ఇంత మంచి వెరైటీస్ ఉన్నాయి.
నెక్స్ట్ చూద్దాం. ఇవ్వండి.
మనకి సండే స్పెషల్గా వచ్చినాయి మేడం. ఇది టిష్యూ పట్టులోనే కొత్త డిజైన్స్ అనమాట. డిజైన్స్ టోటల్ డిఫరెంట్ కొత్త డిజైన్స్ వస్తుంది. బార్డర్ కూడా కొంచెం మీడియం వస్తుంది, ఫుల్ లెంత్ బార్డర్ కాకుండా మీడియం వస్తుంది. వర్క్ కూడా చూడండి, మొత్తం మీనా వర్క్ అనమాట. సారీ అంతా కూడా ఇలా చాలా నైస్ వర్క్ ఉంది మాకు సారీ అంతా కూడా. మీకు పళ్ళు చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా బ్లౌజ్ ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్ వచ్చింది. బాడీ పార్ట్ అంతా కూడా చాలా బాగుంది. ఇందులో ఏంటంటే స్పెషల్ డిజైన్స్ చాలా వచ్చినాయి. డిజైన్ అయితే చాలా బాగుంది అనమాట. మనకి CBR అంటేనే కొత్త కొత్త చీరలన్నీ చూపిస్తారు. ఈ సండేలు ఇంకా స్పెషల్ అనమాట. ఇదో సారీ చూడండి, ఇవన్నీ కలర్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తారు.
కలర్ బాగుందండి ఇది.
ఇలా చూడండి, పళ్ళు చూసారా,
అసలు డిజైనర్ పళ్ళు అది.
మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ సారీ సారీకి డిఫరెంట్ చూపిస్తున్నాను చూడండి. మనకి బెనారస్లో పైతానీ సారీ అంటాం కదా, సారీ మొత్తం టోటల్ పైతానీ వస్తుంది. అలా వచ్చింది అనమాట. మొత్తం మీనా వర్క్ సారీ మొత్తం చూడండి, ఫుల్ మీనా వచ్చింది. మీ పళ్ళు కూడా సారీ సారీకి డిఫరెంటే. చాలా అంటే చాలా బాగా వచ్చింది వెరైటీస్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు 7000 6000 ప్లస్లో ఉంటాయి సారీస్ అన్నీ కూడా. మనం ఓన్ వ్యవస్థ కాబట్టి స్పెషల్గా ఇస్తూ ఉంటాం. ఇదో డిజైన్ చూసారా, ఇది కూడా చాలా బాగుంది. ఒక్కదాని మించిన ఒకటి డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం స్పెషల్గా ఇస్తున్నాం 2300లో.
2300.
ఇందులో చూపించగలిగి చూపించాలనిపిస్తుంది, అన్ని అంత మంచి డిజైన్స్ వచ్చినాయి.
కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి.
మెయిన్ కలర్స్ మన దగ్గర ఈ కలర్ ఉంది ఆ కలర్ ఉంది అలాగ అనుకుంటా డిఫరెంట్ అనమాట కలర్స్ అన్నీ కూడా.
కొంచెం అవునా,
ఈ డిజైన్లో వచ్చేసి మనకి 3-4 కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా 2300లో
ఓకే. చూస్తున్నారు కదండి, 2300.
సేమ్ డిజైన్లోనే ఇదే కలర్.
ఇది గోల్డెన్ ఎల్లో షేడ్ అండి, చాలా బాగుంటుంది. అంటే కెమెరాలో ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా చూసినప్పుడు అయితే చాలా బాగుంటుంది.
ఇది చూడండి
కొంచెం బ్రైట్ షేడ్స్ కావాలంటే ఇది ఒక డిజైన్ మళ్ళీ.
డిజైన్లో డిఫరెంట్. మీకు క్లాత్ కూడా అలాగే ఉంటుంది. మీకు చూడండి ఎంత ఫాలింగ్ ఉందో సారీ. 4 ఫ్లోర్లో మీకు ఇలా అంటుంటే అలా ఉంది. అది ఇంకా సింగిల్ చూస్తే ఇంకా బాగుంటుంది అనమాట సారీ.
ఇంకా లైట్ వెయిట్ కూడా ఉంటుంది కదా.
లైట్ వెయిట్ ఉంటుంది. రెడ్ పళ్ళు వస్తుంది, 1 మీటర్ పళ్ళులో. ఇందులోనే మనకి ఇది ఒక కలర్, 4 కలర్స్ వచ్చినాయి మనకి ఇందులో సేమ్ డిజైన్లో. ఇవన్నీ కూడా మనం 2300లో. చూడండి మొత్తం 4 కలర్స్ వచ్చినాయి ఇందులోని. అన్ని డిజైన్స్ బాగున్నాయి ఇందులో.
ఇవన్నీ కూడా మనం 2300లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. CBR అంటేనే మనకి ఫ్రీ షిప్పింగ్, ఇంకా అది ఫిక్స్ అన్నమాట. మీరు ఎప్పుడు తీసుకున్నా సరే ఆన్లైన్లో ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగున్నాయి వెరైటీస్ అన్నీ కూడా. టిష్యూ పొట్టులోనే చూపిస్తారంటారు, టిష్యూ పొట్టులోనే ఎంత మంచి వెరైటీస్ ఇస్తున్నాం చూడండి, కొత్త కొత్త డిజైన్స్లో. ఇవన్నీ కూడా ఓన్లీ 2300లో
2300 రూపీస్లో వస్తాయి ఇవి.
చూడండి.
ఇంకొక వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇది కూడా మనకి టిష్యూలోనే కుట్టు టైప్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది కూడా ఏంటంటే కొంచెం మీడియం లెంత్ బార్డర్ వస్తుంది.
అవును,
డిజైన్లు అన్నీ కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి అనమాట.
ఒక ఫెదర్ డిజైన్ అయితే తీసుకున్నారు చూడండి.
ఇలా చూడు,
కాపర్ జరీ ఎక్కువ ఉంది ఈ మోడల్లో.
ఇది కూడా మీకు, ఇది కూడా మనకు 1 మీటర్ పళ్ళులో స్పెషల్ పళ్ళులో వస్తాయి మనకి సారీ అంతా కూడా
వన్ మీనా వీవింగ్లో ఈ ఫ్లవర్స్ చూసారు కదా, వాటి వల్ల డిజైన్ బాగా కనపడుతుంది.
ఇలా.
కలర్ చార్ట్ ఉన్నట్టుంది ఇందులో.
అందులోనే ఇందులో మనకి 5 కలర్స్ వచ్చింది. ఇది ఒక కలర్ అనమాట,
Green shade, green and pink అండి ఇది.
ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇందులో కూడా మనకు 5 కలర్స్ వస్తాయి,
దీంట్లో ఏంటంటే ఫ్లవర్స్ అనేవి కాస్త పెద్దదిగా ఇచ్చారు.
డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. సారీలో డిఫరెంట్ డిఫరెంట్ మనకి. సేమ్ దాంట్లో మనకి కలర్స్. ఇది ఒక డిజైన్ చూడండి, ఇందులో కూడా మనకి కలర్స్ వస్తాయి.
పీచ్ కలర్ ఉంది.
ఇవన్నీ కూడా మనం స్పెషల్గా ఇస్తున్నాం 2600లో. మంచి వెరైటీస్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ పట్టు, టిష్యూ పట్టులోనే ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాం మనం. టిష్యూ పట్టులోనే చూపిస్తారు అంటారు కదా, డిజైన్స్ అన్నది కొత్తగా వస్తున్నాయి అనమాట.
డిజైన్స్ వస్తూనే ఉంటాయి కదా. అంటే టిష్యూ పట్టు రన్నింగ్ కదండి ఇప్పుడు చాలా
ఇలా చూడండి, ఇప్పుడు రన్నింగ్ అంతా ఇదే ఉంది. ప్లస్ ఏంటంటే మనకి ఎక్కువ లైట్ షేడ్స్, పేస్టల్ షేడ్స్ ఎక్కువ రన్నింగ్ ఉంది అంతా.
రన్ అవుతున్నాయి. డిజైన్స్ ఇంకా సివిఆర్లో చెప్పాల్సిన అవసరం లేదు కదా, వస్తూనే ఉంటాయి.
ఓన్ వేవర్స్ కాబట్టి మనకి ఎలా కావాలితే ఏ రేంజ్లో కావాలితే ఆ రేంజ్లో డిజైన్స్ అన్నీ వస్తున్నాయి మనకి. 15,000, 20,000, 25,000 ఆ రేంజ్లో వచ్చే డిజైన్స్ అన్ని కూడా మనం ఈ రేంజ్లో ఇవ్వగలుగుతున్నాం. అంటే ఓన్ వేవర్స్ కాబట్టి ఇవ్వగలుగుతున్నాం. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2600లో,
2600.
2600లో.
ఈ డిజైన్లో ఎక్కువ ఏంటంటే మీడియం లెంత్ బార్డరే వచ్చింది ఎక్కువ మటుకి.
ఇదొక డిజైన్
డిజైన్ టోటల్ మీనా వీవింగ్ అండి.
మనకి ఇందులో వచ్చి 5 కలర్స్, 6 కలర్స్. మనకి ఈ డిజైన్లో 4 కలర్స్ వచ్చినాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2600లో. ఈ డిజైన్లో కూడా మనకి 4 కలర్స్ వచ్చినాయి.
చూడండి,
అట్లా.
2600లో మనకి అది కూడా సింగిల్ సారీ కూడా ఫ్రీ షిప్పింగ్. చూడండి, మనకి టిష్యూ పట్టులోనే ఇది ఏంటంటే గ్లాస్ టిష్యూ వస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. గ్లాస్ టిష్యూ.
చూడండి షైనింగ్ చూసారా? మీకు టిష్యూలు చూసిందన్ని వేరే, ఇది వేరు మనకి.
ఇది వేరుగా కనబడుతుంది మొత్తం.
ఇది షైనింగ్ వేరే వస్తుంది, గ్లాస్ టిష్యూ అంటారు దీన్ని. డిఫరెంట్గా ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తుంది, ఫాలింగ్లో ఉంటుంది. ఇలా
ఇది కలర్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. ఆ షైన్ వల్ల.
కలర్లో కూడా టోటల్ మీనా వర్క్లో, ఇది కూడా చూడండి మీనా వర్క్లో వస్తుంది. అలానే మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా వచ్చినాయి. ఇలా చూడండి, మీకు సారీ సారీకి డిఫరెంట్ చూపిస్తాను మీకు. ఇది చూసారు కొత్త డిజైన్లో
బాగుందండి ఇది.
చాలా అంటే చాలా బాగుంది. ఇందులో వచ్చేసి మనకి 7 కలర్స్ వచ్చినాయి.
7 కలర్స్ వచ్చాయట ఈ డిజైన్ లో.
ఇదే చూడండి సారీ బ్రైడల్ మనకి 30,000 40,000 దాకా వెరైటీస్ చూస్తాం మనం బ్రైడల్ కలెక్షన్లో.
ఇది
ఆ డిజైన్లో ఉంటాయి అనమాట ఇవన్నీ కూడా. సేమ్ అదే సేమ్ బేస్ చేసుకుని చేసినాం అనమాట. ఇది సొంతంగా మన ఓన్ వేవర్సం కాబట్టి ఇవన్నీ చేయించాం. చూడండి సారీ సారీకి డిఫరెంట్ వస్తుంది. ఇదో కలర్
ఇది లైట్ లెమన్ ఎల్లో ఇచ్చారు.
మీకు బార్డర్ కాంబినేషన్ కానీ బాడీ డిజైన్ కానీ అన్నీ చూడొచ్చు మీరు.
అసలు ఇది ప్యూర్ చూసినట్టుగానే ఉంది అదైతే. ఇంక ఇవాళ రేపు అయితే అంత మంచి ఫినిషింగ్ తో ఉన్నాయండి, గుర్తుపట్టే విధంగా కూడా లేవు.
ఇలా చూడండి, ఇలా మీకు ఈ డిజైన్లో కూడా మనకి 4-5 కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం. 2900,
2900లో వస్తాయి.
2900లో. ఇలా ఈ డిజైన్ అయితే చాలా హైలైట్ ఉంటుంది మీకు. మంచిగా బుట్టా కూడా డైమండ్ బుట్టా ఇచ్చేసి మధ్యలో బుట్టాకి మీనా వర్క్ ఇచ్చినాడు కదా, ఇంకా హైలైట్ అయిందనమాట.
డైమండ్ బుట్ట 3 కలర్స్ వచ్చాయి ఆ డిజైన్ లో. ఇదైతే చాలా గ్రాండ్ గా కనబడుతుంది, ఎందుకంటే
మీకు టోటల్ మీనా వర్క్లో అది కూడా. ఇది చూడు,
బటర్ఫ్లైస్ ఫ్లవర్స్ అన్ని ఇచ్చారు.
ఇదో కొత్త డిజైన్. ఇవన్నీ కూడా మనం 2900లో ఇస్తున్నాం. ఇలా చూడండి కలర్స్ డిజైన్స్ ఒకసారి మొత్తం వేస్తాం.
2900.
ఇందులో అయితే మాత్రం చాలా హైలైట్ ఉండండి ఆ కలర్స్. ఇలా ఇవన్నీ కూడా 2900లో. అది కూడా మనకి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్. మనకి సరూర్ నగర్లో ఓన్లీ CBRలోనే ఈ ఆఫర్ ఉంటుంది. చూడండి ఎవరి సండే కంపల్సరీ మనకి పట్టులో స్పెషల్గా ఇస్తాం. ఇలా దీంతో పాటే మనకి బ్రైడల్ కలెక్షన్లో కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి. ఇలా చూడండి మన దగ్గర ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్, హ్యాండ్లూమ్ వెరైటీస్, పెట్టుబడి చీరలు, ఆల్ వెరైటీస్ అయితే మన షోరూంలో అన్నీ ఉంటాయి. షోరూమ్కి వస్తే ఏంటంటే అన్ని వెరైటీస్ చూసుకోవచ్చు అనమాట. చూసారా 2900లో ఇంత మంచి కొత్త వెరైటీస్ ఇస్తున్నాం మీకు. చూడండి
నెక్స్ట్ చూద్దాం.
ఇప్పటిదాకా మనం టిష్యూ పట్టులో చూపించినాము, కంచి పట్టులో చూపించినాము వెరైటీస్. ఇది మనకి ఏంటంటే లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్ వస్తుంది. సాఫ్ట్ సిల్క్లోనే ఏంటంటే కంచి బార్డర్ ఇస్తున్నాను మీకు స్పెషల్గా.
ఓకే.
అంటే మనకి ఈ బార్డర్ వచ్చిన ఈ ఫోల్డింగ్లో వచ్చినప్పుడు అన్ని కడ్డీ బార్డర్స్ అట్లా వస్తాయి. ఇప్పుడు అంతా కంచి బార్డర్ నడుస్తుంది మార్కెట్లో.
అవును, ఇవి ఇంకైతే సాఫ్ట్ లైట్ వెయిట్ చాలా రన్నింగ్ వెరైటీ.
చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఏంటంటే మన బ్లౌజు పళ్ళు కూడా కాంట్రాస్ట్ అనమాట. చూసారా, గ్రీన్ బ్లౌజ్ డార్క్ గ్రీన్ ఇచ్చినాడు.
ఓకే,
ఇలా కలర్స్ చాలా అంటే చాలా ఇస్తాను మీకు. ఇందులో డబల్ డబల్ కావాలని ఇవ్వగలుగుతాను.
ఇది కూడా బాగుంది.
ఇలా చూడండి, సారీకి మనకి ఏంటంటే స్పెషల్గా బుట్ట మారుతూ ఉంటుంది, పళ్ళు డిజైన్ మారుతుంది, బార్డర్ డిజైన్ మారుతుంది. సేమ్ డిజైన్లో మళ్ళీ కలర్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్కి వచ్చేస్తే మనకి కలర్స్ వచ్చినాయి,
కలర్స్ మారుతుంటాయి, డిజైన్స్ మారుతుంటాయి.
చాలా అంటే చాలా వచ్చినాయి మనకి లైట్ వెయిట్లో. ఇలా చూడండి, ఇలా ఆఫ్ వైట్లో మీకు కలర్స్ వేస్తున్నాను అన్ని.
గ్రీన్
ఆఫ్ వైట్లోనే మనకి ఇది ఒకటి
కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. ఆఫ్ వైట్కి ఇంకాస్త
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి ఆఫ్ వైట్లోనే. ఇలా
బాగుంది. అంటే ఇట్లా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే బాగా నచ్చుతాయి.
ఇలా ఇవన్నీ కూడా మనం స్పెషల్గా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాము.
ప్యారెట్ గ్రీన్ ఒకటి, బ్లూ,
ఈ క్వాలిటీ ఎక్కడ కూడా మార్కెట్లో మీకు 4500 తక్కువ ఎక్కడా ఉండదు.
అదే
మన దగ్గరే స్పెషల్గా మన సండే మన యూట్యూబ్ కస్టమర్స్ అందరికీ స్పెషల్గా వేరే ఐటమ్ ఏదో ఒకటి ఇవ్వాలని 2500లో ఇస్తున్నాం. ఇలా చూడండి, 2500లో ఇవన్నీ వెరైటీస్.
2500లో వచ్చే వెరైటీ.
ఇంకా నేను జస్ట్ కొన్ని చూపిస్తాను, మన దగ్గర ఇంకా చాలా స్టాక్ ఉంది. డైరెక్ట్ స్టోర్కి వస్తే ఇందులో వెరైటీస్ అన్ని చూసుకోవచ్చు అనమాట. కలర్ కాంబినేషన్స్ కానీ బాడీ బుటా స్టైల్ కానీ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి. స్మాల్ బుటా వస్తుంది, ఇలా బిగ్ బుటా కూడా వస్తుంది. ఇవన్నీ కంచి బోర్డర్స్ అనమాట. చూడండి, 2500లో ఇలా
2500లో వస్తాయి. అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఎలాగో ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్. CBR అంటేనే కంపల్సరీ ఫ్రీ షిప్పింగ్. చూసారు కలర్ చాలా బాగుంది, ఇలా ఎక్సలెంట్ ఉంది.
Grey and green different shade.
ఇలా Different అనమాట, షేడ్ డిఫరెంట్. ఇవన్నీ కూడా మనకి 2500లో. చూడండి కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి.
ఇవ్వండి.
ఇవి కూడా మనకి సాఫ్ట్ సిల్క్లోనే స్పెషల్ డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఎంత డిజిటల్ ప్రింట్లా ఉంటుంది చూడటానికి, అంతా నేతలోనే వస్తుంది మనకి. ఇలా చూడండి,
ఉప్పాడ లైట్ వెయిట్ లాగా ఉంది క్లాత్ అట్లా.
సాఫ్ట్ సిల్క్ మనకి ఇది నేతలోనే వస్తుంది అన్నమాట, ప్రింట్ కాదు, చూడటానికి డిజిటల్ ప్రింట్లా ఉంటుంది. ఒక్కొక్కసారికి ఒక్కొక్క ప్రింటింగ్ వస్తుంది.
చాలా బాగుంటాయండి ఇవి కూడా.
టోటల్ లైట్ వెయిట్ సారీస్ మీకు. ఇవి కూడా అంతా మనకి 4500 ఆ రేంజ్లో వస్తుంది. చీర చీరకి సంబంధం ఉండదు. ఎన్ని డిజైన్స్ వస్తాయంటే ప్రింట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా మనం సండే స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం. 3200.
3200.
చూడండి, నేను ఎన్ని చీరలు ఓపెన్ చేస్తే అన్నీ కూడా స్పెషల్ డిజైన్సే ఉంటాయి. అన్నీ కూడా ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం ఉండదు అనమాట. ప్రింట్స్ చూడండి, సారీ సారీకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి. 3200లో మనకి లైట్ వెయిట్లో సాఫ్ట్ సిల్క్ ఇస్తున్నాం అనమాట. ఇలా ఇవన్నీ కడ్డీ బార్డర్స్ వస్తాయి. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది. మనకి కలర్ చూడండి, ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ అనమాట. ప్రింట్లో కూడా డిఫరెంట్. మీకు సారీ వేస్తున్నాం కానీ ప్రతి సారీకి డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి. టోటల్ లైట్ వెయిట్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం 3200లో.
చాలా బాగుంటాయండి, కలర్స్ బాగున్నాయి, ఆ డిజైన్స్ బాగున్నాయి.
చాలా వచ్చింది మీకు డిజైన్ చూడండి,
టోటల్ వీవింగ్లోనే ఏది ప్రింట్ అయితే కాదు, లైట్ వెయిట్లో చాలా నచ్చుతాయి కూడా మనకి.
టోటల్ లైట్ వెయిట్ వస్తుంది మనకి. ఇవన్నీ కూడా 3200లో ఫ్రీ షిప్పింగ్ అది కూడా. చూడండి, ఇవన్నీ కూడా టోటల్ డిఫరెంట్గా లైట్ వెయిట్ ప్రింట్లో కూడా చూపించమంటున్నారు కాబట్టి ఈ వారంలో స్పెషల్గా 2 ఐటమ్స్ ఇచ్చిన మీకు లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్లో. దీంతో పాటు ఇంకా మన దగ్గర బ్రైడల్ కలెక్షన్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి.
ఓకే, సో బ్రైడల్లో కూడా లాస్ట్ మనకి ఎప్పుడు ప్రతిసారి అయితే చూపిస్తూనే ఉంటారు. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
మనం ఇప్పుడు దాకా మనం టిష్యూ పట్టులో చూసాం, లైట్ వెయిట్ పట్టులో చూసాం. ఇప్పుడు మనకి ఏంటంటే మన సిల్క్ మార్క్ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు సారీస్లో బ్రైడల్ కలెక్షన్లో చూపిస్తున్నాం మీకు. ఇందులో ఏంటంటే చాలా వెరైటీస్ ఉంటాయి. ఒక జస్ట్ మీకు శాంపిల్ కోసం ఒక 10 పీసెస్ చూపిస్తున్నాను అనమాట. ఇందులో ఏంటంటే మనకి 15,000 నుంచి 50,000 దాకా కూడా వెరైటీస్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కో రేంజ్లో ఉంటుంది. ఇవన్నీ మనం స్పెషల్గా మన ఆన్లైన్ కస్టమర్స్ అందరికీ కూడా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం. Flat 50% discount,
okay, అంటే ఒకవేళ 25,000 ఉంటే off 50%.
off rate, flat 50% discount. అది కూడా మనం యూట్యూబ్ చేసి వచ్చామని చెప్పాలి. చెప్తే మనకి ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో చూపిస్తాను. స్పెషల్ కౌంటర్లో ఉంటాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. జస్ట్ శాంపిల్ కోసం మనకు ఒక 10 సారీస్ వెరైటీ చూపిస్తున్నాను అంతే. చూడండి, ఇవన్నీ సిల్క్.
సో అలా అనమాట. ఎందుకంటే పెళ్ళిళ్ళ కోసం అయితే ఇప్పుడు బాగా యూజ్ అవుతుంది.
ఇప్పుడంతా మనకి ఫుల్ మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా స్పెషల్గా వస్తాయి మనకి. ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ అనమాట. చూసారా, హ్యాండ్లూమ్ సారీస్ ఇవన్నీ కూడా ఇలా
విత్ సిల్క్ మార్క్తో డిజైన్స్ చాలా ఉంటాయని ఆల్రెడీ చెప్పారు కదా.
మనకి ఇందులో ఏంటంటే టిష్యూ పట్టులో ఇస్తా, ఇలా రేషం పట్టులో ఇస్తా, చాలా వెరైటీస్ ఉంటాయి చూడండి. సిల్క్ మార్క్ అనేది మనకి కంపల్సరీ కనిపిస్తుంది. Different different design, single pieces ఉంటాయి ఏదైనా సరే. సేమ్ డిజైన్ ఇంకో కలర్ ఉందా అంటారు. అన్నీ ఏంటంటే సింగిల్ పీసెసే ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా మనం ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాం. చూడండి డిజైన్ చూడండి,
బాగుంది, కలర్ బాగుంది, డిజైన్ బాగుంది.
కలర్ కాంబినేషను, బాడీ డిజైన్ కూడా డిఫరెంట్ అనమాట. టోటల్ డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్.
ఇలా అంటే జస్ట్ శాంపిల్ కోసం కొన్ని చూపించాలని చూపిస్తున్నాం. అంటే చాలా వెరైటీస్ ఉంటాయి ఇందులో, అన్నీ చూపించలేం. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ వస్తుంది.
అవును.
దానికోసం ఏంటంటే అన్నీ చూపించలేం. డైరెక్ట్ స్టోర్ కోసం ఏంటంటే మనం ఇవన్నీ చూసుకోవచ్చు అనమాట. ఇలా ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో చూడండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో వచ్చేస్తుందండి. ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్స్ కదా, సో అసలు మిస్ చేసుకోవద్దు. మనకి ఫ్యాన్సీ వెరైటీ కావాలన్నా, తక్కువ బడ్జెట్లో కావాలన్నా, లేదంటే ఇలా ప్యూర్లో కావాలి అన్నా కూడా ఏవైనా కూడా మనకి CBRలో అయితే అందుబాటులో ఉంటాయి చక్కని డిజైన్స్తో. ఒకసారి రావడానికి ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.